Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటే కొన్ని ఐడియాలతో అయితే మీ ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనమైతే బాదం అయితే తెచ్చుకుంటాం కదా, చాలా కాస్ట్లీ బాదం అయితే ఒకవేళ పొరపాటున ఖరాబ్ అయినా అనుకో చాలా బాధగా ఉంటుంది అన్నమాట. అలాంటి బాధ పడకుండా మనమైతే కొంచెం చిట్కాలతో అయితే బాదం అయితే మనం ఫ్రెష్గా ఉంచుకోవచ్చు అనమాట. మనమైతే కొన్ని ఫస్ట్ బాదం వేసుకుని దాంట్లో కొన్ని లవంగాలు అయితే చాలా యూస్ఫుల్ అనమాట. లవంగాలతో ఎన్నో చిట్కాలు చూసి చేస్తున్నాం మనమైతే. ఇప్పుడు మనము బాదం వేసిన తర్వాత కొన్ని లవంగాలు, మళ్ళీ తర్వాత మళ్ళీ బాదం, కొన్ని లవంగాలు ఇలా వేసుకున్నట్లయితే మనం ఇలా వేసుకొని స్టోర్ చేసుకున్నట్లయితే మనకైతే బాదం అయితే పురుగు పట్టకుండానైతే చాలా రోజులైతే నిల్వ ఉంటాయన్నమాట. నెక్స్ట్ ట్రిప్ అయితే మనం కాఫీ పౌడర్ పెట్టుకుని బ్రూ అయితే తెచ్చుకున్నాం మేము. తొక్కలు సింగిల్గా పెట్టినట్లయితే హాఫ్ పోసుకొని హాఫ్ మిగులుతుంది కదా, ఖరాబ్ అయ్యి గడ్డ కడుతుంది. ఖరాబ్ అంటే గడ్డ కడుతుంది అనమాట. ఇప్పుడు యూజ్ చేయకుండా ఉంటాం కాబట్టి దానికోసం అయితే ఒక చిన్న చిట్కా అనమాట. మనం కాఫీ పౌడర్లో అయితే మనం కొంచెం చక్కెర వేసుకొని పెట్టుకున్నట్లయితే గడ్డ కట్టకుండా ఉంటుంది అనమాట. మనం ఎట్లాగా కాఫీ పెట్టుకున్నప్పుడు మాత్రము ఇట్లాగా చక్కెర అయితే యూజ్ చేస్తాం కదా, అందుకోసం అయితే మనమైతే ఈ చక్కెర వేసి పెట్టుకున్నట్లయితే అసలు కాఫీ పౌడర్ అయితే గడ్డ కట్టదనమాట, నీట్గా ఉంటుంది. నేనైతే యూజ్ చేశాను అనమాట, మంచిగా ఉంది అనమాట.
ఇట్లా ఇట్లా టిప్ టాప్ అయినా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు గాలి పోకుండా అయితే అట్లనైనా పెట్టుకోవచ్చు, ఒక టిప్ టాప్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే రబ్బర్ బ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు, మన కాడ ఏది వీలు ఉంటే అది పెట్టుకోవచ్చు అనమాట, మంచిగా ఉంటుంది.
ఇట్లా పెట్టుకొని మనం ఇట్లా పెట్టుకున్నాం అనుకుంటే మనకైతే మంచిగా గడ్డ కట్టకుండా ఉంటుంది.
నెక్స్ట్ ట్రిప్ అయితే మనమైతే కాంటలు కొనుక్కున్న తర్వాత ఏడ అవసరానికి ఒక్కటి కూడా దొరకదు. అవసరం లేనప్పుడు అయితే చాలా ఏడ పడితే ఆడ కాంట దొరుకుతుంటాయి. అవి దొరికిన కాంటలు కూడా తుప్పు పట్టి ఉంటుంటాయి అనమాట. అలాంటివి కాకుండా మనం ఒక బాక్స్ పెట్టుకొని అందులో అన్ని కాంటలు వేసుకుంటే మనకు ఒక్క దగ్గర ఉంటే మనకు అవసరం ఉన్నప్పుడు అవి తుప్పు పట్టకుండా ఉండాలంటే మనము పౌడర్ అంటే పౌడర్ ఏ పౌడర్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇట్లా పౌడర్ వేసుకొని పెట్టుకున్నట్లు మనకు కావాల్సిన అన్ని గుండు పిన్నులైనా కాంటలైనా ఏవైనా చీరపిన్నులైనా అన్నీ ఒక దగ్గర ఉంటే మంచిగా మనకైతే తుప్పు పట్టకుండా.
ఇగో ఇట్లా పీచులు ఇగుర్లు అన్నీ తీసేసి ఇవన్నీ అయితే మనం ఇట్లా పెట్టుకోవాలి.
నెక్స్ట్ ట్రిప్ అయితే చింతపండు అయితే కలర్ మారిపోయి నల్లగా అయిపోతుంటుంది అనమాట, పురుగు పడుతుంది.
మంచిగా ఉంటుంది. ఏడనైతే ఎండ పెట్టుకోవాలంటే ఎండకి ఎండగట్టకుండా పర్వాలేదు, ఎండకు నీకు మంచి గాలికి అయితే ఎండబెట్టినట్టయితే నీట్గా ఉంటుంది.
అయితే ఆ పురుగు పట్టకుండా నల్లగా కాకుండానైతే ఒక చిట్కానైతే ఉందన్నమాట.
తర్వాత మనమైతే ఒక బాక్స్ తీసుకొని ఇట్లా చింతపండు ఫస్ట్
మనమైతే దీంట్లో ఉన్న పీచు అండ్ గింజలన్నీ నీట్గా ఏర్చుకొని ఎండకి ఆరబెట్టకుండా మామూలుగా గాలికైతే పెట్టి మంచిగా డ్రై అయ్యేటట్టు ఉంచుకొని ఒక బాక్స్ జాడి జాడి అని తీసుకోవాలి.
ఇట్లా వేసుకొని ఇట్లా ఇట్లా వేసుకొని మళ్ళీ ఉప్పు వేసుకొని ఇట్లా వేసుకుంటే మనకు ఎన్ని రోజులైనా స్టోర్ అయ్యి ఉంటుంది అనమాట.
నాకు అక్కడ ఇప్పుడు ఇది అవైలబుల్ ఉంది బాక్స్ కాబట్టి ఈ బాక్స్లో అయితే ఫస్ట్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే సాల్ట్ వేసి, రాక్ సాల్ట్ వేసి, మళ్ళా నెక్స్ట్ చింతపండు వేసి, మళ్ళీ రాక్ సాల్ట్ వేసి ఇట్లా వేసి మనం బాక్స్ని ప్రెస్ చేయొద్దు.
ఇట్లా ఉంటుంది స్టోర్ అయ్యి. మంచిగా ఇట్లా మనం క్యాప్ పెట్టుకున్నట్లయితే అయిపోయి.
చింతపండుని మామూలుగా వదిలిపెట్టి మన బాక్స్ ఆడ పెట్టేసుకున్నాం అనుకో, మనకు చింతపండు నల్లగా కాకుండా పురుగు పట్టకుండా ఉంటుంది అనమాట.
మన ఇంట్లో బెల్ట్ అయితే ఉంటాయి కదా, అయిపోయినా స్కూల్స్ బెల్ట్ కొత్త కొత్త బెల్ట్ వస్తాయి కదా మన పాత బెల్ట్ ఏమైనా ఉన్నాయనుకో, మనమైతే ఈ క్లిప్పులు అయితే ఏడ పడితే ఆడ వేస్తాం కదా, ఆడ వేయకుండా మనం ఇట్లా మంచిగా ఇట్లా ఇట్లా పెట్టుకున్నట్లయితే మనకు అన్నీ ఒకే దగ్గర ఉంటాయి.
నెక్స్ట్ ఈ ట్రిప్ అయితే అందరికీ యూజ్. మనమైతే ఎప్పుడు జడేసుకుంటున్నాం అంటే క్లిప్పులు లేవని దోలడమే టైం అంతా సరిపోతుంది అనమాట. మనం ఎక్కడ పోయినప్పుడు అయితే అలాంటి రిస్క్ లేకుండా మన ఇంట్లో వేస్ట్గా ఉన్న బెల్టులు కానీ, స్కూల్ పిల్లల బెల్టులు కానీ, మన సార్ల వాళ్ళ బెల్టులు కానీ ఎవరివన్నా ఉన్నప్పుడు వాటికి అన్నీ ఇలా హ్యాంగర్ చేసినట్లయితే 1 by 1 ఇట్లా పెట్టుకొని ఎన్నైనా పెట్టుకోవచ్చు.
మనకు ఈజీగా ఏడంటే ఆడ హ్యాంగర్ చేసుకోవచ్చు.
మనం అటు సైడ్ 2 సైడ్స్ పెట్టుకోవచ్చు.
ఇట్లా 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 తల వేయచ్చు.
మనమైతే ఇలా పెట్టుకొని మనం ఏంటంటే హ్యాంగర్ చేసుకున్నాం అనుకో ఈజీగా మనకైతే మనం మిర్రర్ దగ్గర పెట్టుకుంటే మనకు ఈజీగా అయిపోతుంది అనమాట.
మనకి ఎన్నైనా ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట. మనమైతే హ్యాంగర్
ఇదైతే నాకు బాగా నచ్చింది ఐడియానైతే.
ఇట్లా తగిలించుకుంటే మనకి ఏడనైనా వస్తుంది.
ఈ వీడియో నచ్చినైతే లైక్ చేయండి.